సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ లచ్చపేట వార్డులో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర చీఫ్ బండ సురేందర్ రెడ్డి, చైర్మన్ ఆర్వి ప్రసాద్, కోమటిరెడ్డి తేజ్దీప్ రెడ్డి, పలువురు నాయకులు దుబ్బాక ఉప ఎన్నికలకు సంబంధించిన All India Forward Bloc Dubbaka అభ్యర్థిగా బీఫామ్ కత్తి కార్తిక అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుజనులకు రాజ్యాధికారం కోసం సింహం గుర్తుతో దుబ్బాక ఉప ఎన్నికల్లో పోటీ చేసిన బహుజన ఆడబిడ్డ కత్తి కార్తికను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఇన్నేళ్లలో దుబ్బాక నియోజకవర్గంలో బహుజన ఓటుతో అధికారం సాధించిన వాటికి నేడు చమరగీతం పాడాలంటే బహుజన బిడ్డగా ముందుకు వస్తున్న ఆమెను ఆదరించాలని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం ఉన్న బహుజనులకు అధికారంలో ఉన్న పార్టీలు ఎంతమందికి రాజ్యాధికారం ఇచ్చారో చెప్పాలన్నారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వస్తున్న కత్తి కార్తికను గెలిపించాలని వారు కోరారు. బహుజనులు అంతా ఒక్కటై సింహంలాగా గర్జిస్తే తమకు రాజ్యాధికారం రావడం తథ్యమన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో పెత్తందారులకు బహుజనులకు మధ్య పోరాటం జరుగుతుందని, ఈ పోరాటంలో బహుజనులు అంతా సంఘటితమై రాజ్యాధికారం లక్ష్యంగా ముందుకు వస్తున్న సింహం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున వచ్చిన ఇప్పుడు మా ఓట్లు మేమేసుకొని మా సీట్లు మేము తెచ్చుకుంటాం. ఖబర్దార్, మా బహుజనులు కూడా మాకు తెలివితేటలు ఉన్నాయి, మాకు రాజ్య
ఏమైనా తీస్తున్నా ఫోటో.
నమస్తే, నేను మీ కత్తి కార్తిక. దుబ్బాక ఉప ఎన్నికలల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా All India Forward Bloc Party తరఫున సింహం గుర్తుతోని పోటీ చేస్తున్నాను. ఇదొక బహుజన ఉద్యమం. ఎన్ని రోజుల సంధి ఎంతమందికి రాజ్యాధికారం వచ్చింది, ఎవరు కూసున్నారు, ఎవరు ఓట్ బ్యాంక్ లెక్క నిలిచిండ్రో అందరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క బహుజన బిడ్డ రేపు సింహగర్జన చేసి ముందుకు రావాలని ఈ ఒక నాంది ఈ బై ఎలక్షన్ నుంచి మేము చేస్తున్నాము. ప్రతి ఒక్క బిడ్డ రేపు అంటే ఇప్పటిదాకా కుటుంబ రాజకీయాలు ఉంటేనే రాజకీయాలల్లో ప్రవేశం అవుతుంది అన్న ఒక మాటని కొట్టేయడానికి మేము ముందుకు వచ్చినాము. ప్రతి ఒక్క బిడ్డ రేపు ఒక సింహగర్జన చేయాలి, ప్రతి ఒక్క ఇంట్లోకి వెళ్ళి ముందుకు రావాలని మేము పోటీ చేస్తున్నాము. ఇప్పటిదాకా ఓట్లు మేమేస్తే సీట్లు ఇంకొకరు గెలుచుకున్నారు. ఇప్పుడు మా ఓటు మేమేసుకొని మేము ఖచ్చితంగా రేపు రాజ్యాధికారం తీసుకొస్తాము. మేము ఐక్యమత్యంగా మా బహుజనులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ప్రతి ఒక్కరు ఒక ఐకమత్యంతో మా మా ఓట్లు మేము వేసుకొని మేము ఖచ్చితంగా భారీ మెజారిటీతోని గెలుస్తామని గట్టిగా మా ఆల్ ఇండియా పార్టీ తరఫున చెప్తున్నాను. అట్లనే ప్రతి ఒక్క బహుజనులకి మేము కోరుకునేది అంటే ఇది ఒక అవకాశం.
మనము రేపు మన పిల్లలు అసెంబ్లీలో రావాలే. ఎంతమంది సంఖ్య మనం ఉన్నాము, కానీ రాజ్యాధికారం మనకు వస్తలేదు. ఇది ఒక అవకాశం లెక్క తీసుకుందాం. దుబ్బాక ఉప ఎన్నికలు ఒక నాందిగా తీసుకుందాం మన బహుజన పోరాటం కోసము. ఖచ్చితంగా సింహగర్జన రేపు వచ్చే హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్లలో ఖచ్చితంగా చేస్తాము. ఇరవై ఇరవై మూడు ఎలక్షన్ల వరకు గట్టి పోటీ మా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున ప్రతి ఒక్క బహుజన బిడ్డ గర్జిస్తుందని చెప్తున్నాను. మీ ఆశీర్వాదం ఉండాలి, ముందుకు తీసుకుపోతాము. మా బహుజన పోరాటం మాత్రం ఆగదు. జై హింద్.
ఉప ఎన్నికల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పోరాటంలో భవిష్యత్తు రాజకీయాలకు ఇక్కడ శ్రీకారం చుట్టబోతున్నాం. రాష్ట్ర రాజకీయాల్లో పోలరైజేషన్ ప్రారంభమైంది. తెలంగాణ రాజకీయ చరిత్రలో నూతన మార్పుకు శ్రీకారం చుట్టబోతున్నాం. బీసీల ఐక్యత, బడుగు బలహీన వర్గాల బహుజనుల యొక్క శ్రేయో రాజ్యమే స్థాపన దిశగా సమసమాజ స్థాపనకై పోరాటం పోరాటం చేసినటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నేతాజీ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో తన కార్యకలాపాలను ప్రారంభించింది. అందులో భాగంగానే దుబ్బాక ఉప ఎన్నికలో కత్తి కార్తీక గారిని మేము అభ్యర్థిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వారు కూడా తమ శక్తి మేరకు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి జీవితాంతం కష్టపడి పనిచేయడానికి సిద్ధపడుతున్నారు. తను అనేకటువంటి తన యొక్క ఉన్నటువంటి కార్యక్రమాలను, కార్యకలాపాలను అధికారి అన్ని వదిలేసి కేవలం దుబ్బాక ప్రజల కోసమే తాను జీవితాంతం కష్టపడి పనిచేస్తానన్నట్టు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను విశ్వసించి మేము మా అభ్యర్థిగా ప్రకటించాం. ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించినటువంటి forward bloc party. Forward bloc party అంటే దాని అర్థం అన్ని పోరాటాల్లో, అన్ని సంఘర్షణల్లో అందరికంటే ముందుండే సమూహమే మా పార్టీ అని మీకు చెప్తున్నాం. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే నష్టం జరుగుతుందో, ఎక్కడైతే అణగారిన వర్గాల ప్రజలున్నారో, ఎక్కడైతే పీడిత ప్రజలున్నారో వాళ్ళందరి తరఫున మేము వకాల్తా పుచ్చుకొని అందరికంటే ముందుగా పోరాడే ఒక సమూహమే మా పార్టీ అని మీకు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, ఈ దుబ్బాక ప్రజలు నిర్ణయించేది ఏంటంటే, అధికారం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటిది. ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యమే ప్రజలకు చైతన్యం వచ్చిందంటే చాలు రాజ్యాధికారాలు మారిపోతాయి. ఈ రోజు డబ్బుతోనూ, అధికారంతోనూ, కండబలంతోనూ వాళ్ళు చేస్తున్నటువంటి అంగబలం, అర్ధబలం, అధికార బలాన్ని ఉపయోగించేసినటువంటి ఈ పోరాటాలని ప్రజలు గమనిస్తున్నారు. కేవలం గుండె బలమే నిండుగా ఉండి ప్రజల యొక్క శ్రేయస్సే ప్రామాదిక లక్ష్యంగా భావించి ఇక్కడున్నటువంటి దుబ్బాక ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి అందుకు అనుగుణంగా మా పార్టీ కత్తి కార్తీక గారిని ముందుకు కార్యక్షేత్రంలో సింహంలాగా దింపాము. ఈ పోరాటం ఇప్పటితో ఆగదు, ఇది వచ్చే భవిష్యత్తు రాజకీయాలకు నాంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్.